4 రాళ్ళు 4 పక్కలు వేశారు, 30 మంది చచ్చిపోయారు. అలా ఏ రకంగా చనిపోతున్నారో తెలియదు. హాస్పిటల్ వెళ్ళిన వాళ్ళు మట్టి తిరిగి ఇంటికి రావట్లే.
తెల్లారితే భయం పడుతుంది అయ్యా, ఎందుకు ఇట్లా చచ్చిపోతున్నారు?
ఈ రాళ్ళు కొలత రాళ్ళు మాకు ఊరు దగ్గర ఉండే, మాలిపిల్లి దగ్గర ఉండే. అవి పొలివేర కాదు, పొలివేర అని వేశారు. అది పొలివేర కాదు, మాకు దగ్గరలో ఉండే. అవి వేసిన కాడ పెట్టి మాకు ఇది అవుతుంది. అవి తీసి ఏరే చోట వేసుకోమను, లేకపోతే బూడిసేమను. అక్కడికి జనం చచ్చిపోకుండా ఆగితే మేము చేసుకునే మేము చేసుకుంటాం మాలిపిల్లు అని మేము అంటున్నాం.
ఈ ఊరికి ఏదైనా ఆచారమా అది సత్తురాలు వేయడం?
ఆచారం అని నాయిళ్ళు రెడ్లు అదిగో బొడ్డు రాయి అని అక్కడ పెట్టారు సార్. అక్కడ పెట్టారు. అక్కడ పెట్టి ఇటు ఒక రాయి అటు ఒక రాయి ఇటు ఒక రాయి అని 4 రాళ్ళు కొలత రాళ్ళు అని వేశారు, బొడ్డు రాళ్ళు అని. అవి మాకు వేసిన కాడ పెట్టి వాళ్ళు సంబరాలతో చేయలే, ఇటు వాళ్ళు అటు రాకూడదంట, అటు వాళ్ళు ఇటు రాకూడదంట. సందకాడ ఏటింటి కాడ వేశారు, మా వాళ్ళు అటు ఇటు తిరిగారు. ఆ దోశ మాకు తగిలి ఇట్టాగ జరిగింది. ఇంకా అది 2 నెలలు
అంటే హిందువులకి ఏం కాదు, ఓన్లీ క్రిస్టియన్స్ కే జరిగిందండి.
మేము అటు ఇటు తిరిగింది. వాళ్ళందరూ బాగానే ఉండారుగా, వాళ్ళు చేయాల్సిన పూజలు చేశారు. మేము చేయంగా, మేము ప్రార్థనకి వెళ్తాము.
అంటే వాళ్ళు నిబంధనలు పాటించారు, మీరు పాటించలేదు.
మరి మేము ఎందుకు పాటిస్తాం? అది మేము పాటించాం కదా సార్, మేము చేసుకునే మేము చేసుకుంటాం. అవి తీసేస్తే మా అదేమన్నా మా వాళ్ళ కాదంటే మా చేసుకునేది మేము చేసుకుంటాం. ఇంకా అది
కాదమ్మా, తీసేమని అడగలేదా మీరు?
అడిగితే మీకు ఆ రాళ్ళ వల్ల కాదు అని అన్నారు నా ఇళ్ళు.
మీరు తాగటం వల్ల, మందు వల్ల, మందులు కల్తీ వల్ల ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కలుపుతున్నారు కాబట్టి అందువల్ల మీకు హార్టులో నుండి అన్ని అవయవాలన్నీ పాడైపోతున్నాయి అన్న మాట చెప్తున్నారు.
తాగని వాళ్ళు కూడా చనిపోయారు. వాళ్ళని ఏమనాలి?
తాగేవాళ్ళు చనిపోయారు, తాగకుండా ఉండేవాళ్ళు చనిపోయారు. అందరూ 50 సంవత్సరాల లోపుళ్ళే. ఒక అబ్బాయి మటుకు 25 సంవత్సరాల అబ్బాయి, కుర్ర అబ్బాయి చచ్చిపోయాడు. తక్కిన వాళ్ళందరూ మగోళ్ళే. ఇద్దరే అట్ట. ఒక అబ్బాయి మునమ ఒక అబ్బాయి చచ్చిపోయాడు, ఒక అబ్బాయి ఏమో తక్కిన వాళ్ళందరూ మగవాళ్ళు చచ్చిపోవటం, ఆడవాళ్ళు ఉండటం. మొత్తం 20 మంది అయ్యారు ఇప్పుడు.
కాదమ్మా, 25 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు ఎంతమంది చనిపోయారు?
తక్కిన వాళ్ళందరూ అదే వయసు, 48, 49 వయసులో వాళ్ళు.
మధ్య వయసు వాళ్ళే.
మధ్య వయసు వాళ్ళే. వయసు అసలు పూర్తి కాల, అసలు ఎవరికి 50 నిండల.
మీ అంచనా ప్రకారం ఎంతమంది ఇప్పటి వరకు చనిపోయారు గ్రామంలో?
గ్రామంలో ఇప్పుడు 19 మంది 20 మంది చనిపోయారు.
ఇవాళ 22 చనిపోయారు సార్.
నిన్న ఒకళ్ళు, ఇవాళ ఒకళ్ళు.
3 నెలలు పెట్టి, 3 నెలలు పెట్టి 22, 23 చనిపోయారు.
3 నెలలు పెట్టి ఎంతమంది?
ఇవాళ ఇద్దరు చనిపోయారు.
5 నెలల్లో 30 మంది చనిపోయారు.
5 నెలల్లో 30 మంది.
5 నెలల్లో 30 మంది. సంవత్సరానికి వచ్చి 7గురో 8 మందో చచ్చిపోతారంట. అట్టాడితే 5 నెలల్లో 30 మంది చనిపోయారు. ఊళ్ళో వాళ్ళు ఉండారు ఒక 5-6గురు. తక్కిన వాళ్ళందరూ పల్లెల వాళ్ళే.